హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన ఇంట్లో కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచడం వల్ల అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. మనం పిల్లలతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి అంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మన ఇంట్లో కొన్ని వస్తువులు ఖాళీగా అస్సలు ఉండకూడదు. మన ఇంట్లో ఖాళీగా ఉండకూడని వస్తువుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పురాతనం నుంచి పూజ గదిలో కలసంను ఉంచడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే పూజ గదిలో ఉంచిన కలసమును నీరు లేకుండా ఖాళీగా అస్సలు ఉంచకూడదు. కలసంలో ఎప్పుడూ కొంచెం నీటిని, తులసి ఆకులను ఉంచాలి. వంటగదిలోని బియ్యం డబ్బాను ఖాళీగా అస్సలు ఉంచకూడదు. అలా ఉంచితే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. మీ పర్సును అస్సలు ఖాళీగా ఉంచకూడదు. పర్సులో ఎల్లప్పుడూ ఎంతో కొంత డబ్బును ఉంచుకోవాలి. మీ పర్సును ఖాళీగా ఉంచితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అప్పుడు మీరు ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో బకెట్లను ఖాళీగా అస్సలు ఉంచకూడదు. అలా ఉంచితే మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించి మీ ఇల్లు మొత్తం దరిద్రంతో నిండిపోతుంది. బాత్రూంలో నలుపు రంగు కలిగిన వస్తువులు, విరిగిపోయిన బకెట్లు అస్సలు ఉంచకూడదు. ఒకవేళ ఉంచితే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎరుపు రంగుతో స్వస్తిక్ గుర్తు ఉండేలా చూసుకోండి. ఏ ఇంట్లో అయితే స్వస్తిక్ గుర్తు ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద పూలదండను అలంకరించడం కూడా చాలా మంచిది. ప్రధాన ద్వారం వద్ద పూలదండను అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సు, ఐశ్వర్యంతో పాటు కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. కానీ ద్వారానికి కట్టిన పూలదండ ఎండిపోతే వెంటనే తీసేయాలి. ఎందుకంటే ఎండిన పూలు ఉన్న చోట నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పనిచేయని గడియారాలు ఉండకూడదు. ఎందుకంటే సమయాన్ని సూచించే గడియారం పనిచేయకపోతే ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. అంతేకాకుండా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఏర్పడి ఇంట్లో వాళ్ళు తలపెట్టిన ప్రతి పని మధ్యలోనే ఆగిపోతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో ఉప్పు, పసుపు, బియ్యం, గోధుమ పిండి ఖచ్చితంగా ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. ఈ వస్తువులు ఖాళీ అవుతుంటే వెంటనే తెచ్చి పెట్టుకోండి. మీ ఇంట్లో పూజ గదిని దక్షిణం లేదా నైరుతి దిశలో అస్సలు ఉంచకూడదు. వంటగదిలో పూజా మందిరాన్ని ఉంచి పూజలు చేయడం ఏమాత్రం మంచిది కాదని పండితులు చెబుతున్నారు.
పూజా మందిరంపై ఎలాంటి వస్తువులను పెట్టకూడదు. అలా ఉంచితే మీరు దేవుని ఆగ్రహానికి గురవుతారు. పూజ గదిలో ఎల్లప్పుడూ పసుపుతో కలిపిన అక్షంతలను ఉంచుకోవాలి. విరిగిన బియ్యంతో అక్షింతలను కలపకూడదు. పూజ గదిలో విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉంచకూడదు. దేవుడి ఫోటోలను గోడలకు అస్సలు పెట్టకూడదు. పడక గదిలో అడవి జంతువుల ఫోటోలను ఉంచకూడదు. అలా ఉంచితే మీకు మీ ఇంట్లో వారికి మానసిక ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఇంట్లో గొడవలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. టీవీ, ల్యాప్టాప్లను బెడ్రూమ్లో ఉంచకూడదు. అలా ఉంచితే దంపతుల మధ్య గొడవలు ఏర్పడతాయి. పడక గదిలో ఎట్టి పరిస్థితుల్లో పూజలు చెయ్యకూడదు. పిల్లో కవర్సు, బెడ్షీట్లను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఇలా రోజు చేస్తే మన ఆరోగ్యానికి చాలా మంచిది. వంటగదిలో చీపుళ్ళు, చెత్త డబ్బాలు, చాటలను పెట్టడం ఏమాత్రం మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే వంటగదిలో మందులను ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. అలా పెడితే కుటుంబ సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇంట్లో విరిగిన వస్తువులు ఉండడం మంచిది కాదు అని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. విరిగిన వస్తువులు ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులకు అశాంతి, ఆందోళనలు ఉంటాయి. అలాగే పగిలిన గాజు వస్తువులు కూడా ఇంట్లో ఉండకూడదు. అలా ఉంచితే కష్టాల బారిన పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పగిలిన గాజు వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే పడేయండి. పగిలిపోయిన అద్దాలు బాత్రూంలో అస్సలు ఉంచకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.